Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం అయితే ఇప్పుడు మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అని చూడటానికి అయితే వచ్చాం కదండి. దానిలో భాగంగా ఇప్పుడు ఏపీఎన్ఆర్టీ దగ్గర అయితే ఉన్నామండి. ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్, దాని దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూపిస్తా. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే ఓ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉండిద్దండి. ఓ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇదంతా చూసుకుంటే ఏపీఎన్ఆర్టీ టవర్స్ కోసం సంబంధించి సైట్ అన్నమాట. మొత్తం ఫైల్ ఫౌండేషన్ మిషన్స్ చూడొచ్చు, ఎలా తీసుకొచ్చి పెట్టారు ఏంటి అనేది. ఫ్రెండ్స్, భారీ మిషనరీ అయితే పెట్టారండి తీసుకొచ్చి, చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, అలాగే వీటికి సంబంధించి ఫైల్స్ లోపలికి అయితే దింపుతారండి. లోతుగా హోల్ అనేది చేసిన తర్వాత ఇలాగా రాడ్ బెండింగ్ చేసుకున్న ఫైల్స్ని అయితే లోపలికి దింపుతారనమాట. చూడొచ్చు మొత్తం ఎన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నారు ఏంటి అనేది. అలాగే ఇక్కడ చూడొచ్చండి మొత్తం లోపల సైట్ లోపల ఎలా ఉంది ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, సైట్ లోపల ఈ ఫైల్ ఫౌండేషన్ సంబంధించి పిల్లర్స్ని అయితే వేసారండి లోతుగా. చూడొచ్చు, దాదాపు సైట్లో సగం దాకా అయితే ఈ పిల్లర్స్ మొత్తం వేసేసారనమాట. ఈ ఫౌండేషన్ వర్క్ అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ ఫౌండేషన్ సంబంధించి కిల్లర్ కంపెనీ అయితే ఈ పనులు అనేవి చేస్తుంది అనమాట. అలాగే చూడొచ్చు, ఈ ఫౌల్ ఫౌండేషన్ మిషన్కి సంబంధించి ఎలా ఉంది ఏంటి అనేది. మిషన్ మొత్తం చాలా భారీ. ఈ పిల్లర్స్ని లోపలికి డ్రిల్ చేస్తుందండి. దాని తర్వాత ఈ పిల్లర్స్ అనేవి లోతుగా వేస్తారనమాట. చూడొచ్చు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, టవర్ క్రేన్స్ అయితే ఉన్నాయన్నమాట బయట మొత్తం. లోపల చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇంకా ముందుకెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదండి, ఇవే అన్నమాట. లోపల ఎంత లావు ఉన్నాయో చూడొచ్చు. ఇవే అన్నమాట పిల్లర్స్లోకి యూజ్ చేసేవి. Rod bending works అయితే చేసి పక్కన పెట్టారండి ఇలాగా.
భారీ పిల్లర్స్ అండి ఇవైతే చూడొచ్చు. ఇవన్నీ టవర్ క్రేన్స్ ఎలా అయితే పెట్టారో. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, లోపల పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఒక టవర్ క్రేన్ అయితే పెట్టారు చూడొచ్చు. లోపల పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఇదిగోండి వాళ్ళకి సంబంధించి వర్కర్స్ కాలనీ అన్నమాట పక్కన. అలాగే ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. కదా ఫ్రెండ్స్, సైట్లో అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి, మీరు మొత్తం చూసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొంచెం ముందుకు వచ్చాను అనమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, మొత్తం నీట్గా కనిపిస్తుందండి. ఇదిగోండి ఇక్కడైతే చూడొచ్చు మీరు ఈ పిల్లర్స్ అనేవి ఎలా వేసారు ఏంటి అనేది. మొత్తం ఈ భారీ పిల్లర్స్ అయితే వేసారండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఒక 6 పిల్లర్స్ అయితే వేసారనమాట. ఇవి మొత్తం ఇంతకుముందు ఫ్లాగ్స్ ఉండేవండి, మొత్తం కంట్రీ ఫ్లాగ్స్ అయితే ఉండేవన్నమాట. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. మనమైతే ఆ ఏపీఎన్ఆర్టీ దగ్గర చూసాం కదండి పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. అలాగే చూసుకుంటే ఐఏఎస్ ఐపీఎస్ భవనాలకు సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయండి. ముందు వైపు వెళ్ళి చూద్దాం మనం. ఇవి వచ్చేసి ఏఏఎస్ టవర్స్ అండి, All India Service Officers towers అన్నమాట. దీని లోపలికి కూడా వెళ్ళి చూసామండి, చాలా వరకు పూర్తయినాయండి. ఇంటీరియర్ గా పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
అండి. వర్కర్లకు సంబంధించి చిన్న చిన్న కొట్లు అయితే పెట్టారండి. మొత్తం చూడొచ్చు మీరు. చూస్తున్నారు కదండి, మొత్తం భవనాల పనులు అయితే జరుగుతూనే ఉన్నాయండి. మొత్తం పనులు అయితే చిన్న చిన్న చిల్లర కొట్లు కూడా పెట్టారండి. చూడొచ్చు మొత్తం. ఇంతకుముందు మనం చూసినప్పుడు ఒక్కొక్క స్టేర్ ఉన్న భవనాలు కూడా రెండు రెండు స్టేర్లుగా కనిపిస్తున్నాయండి మనకి. చూసుకుంటే మీరు మొత్తం ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూడొచ్చు. ఇదిగోండి, చిన్న కూరగాయల కొట్లు కూడా పెట్టారనమాట. చూడొచ్చండి మొత్తం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఏపీఎన్ఆర్టీ టవర్స్ దగ్గర చూసాం కదండి పనులు ఎలా జరిగినాయి ఏంటి అనేది. అలాగే ఇవి వచ్చేసి ఐఏఎస్ ఐపీఎస్ భవనాలు అన్నమాట. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మన ఛానల్ అయితే ఒక వీడియో ఉండిద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మనకైతే సపోర్ట్ చేయండి. ఇదిగోండి, సెక్యూరిటీ రూమ్స్ కూడా కడుతున్నారనమాట ముందు వైపు. అలాగే ప్రహరీ కోసం కూడా రెడీ చేశారండి. చూడొచ్చు మీరు, మొత్తం ఫుల్ హౌస్ లాగా అయితే కనిపిస్తున్నాయండి మొత్తం. ఇంకా ఈ ఫినిషింగ్ వర్క్లు అయితే చేస్తున్నారు, ఇంక ఇంటీరియర్ పనులు చేయడం అండి. ఇక్కడ చూడొచ్చు, ఇదైతే అసలు చాలా బాగా కనిపిస్తుందండి. సెక్యూరిటీ రూమ్ కూడా కట్టారనమాట ఇక్కడైతే. లోపల పెయింటింగ్స్ కూడా వేస్తున్నారండి. ఒకరోజు వెళ్ళి చూద్దాం, మనం ఆల్రెడీ లోపల దాకా వెళ్ళి చూసాం ఇవి కూడా. ఇది ఫ్రెండ్స్ మన అమరావతిలో జరుగుతున్న పనులు. ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉండిద్దండి. ఏపీఎన్ఆర్టీ దగ్గర పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా చూసాం కదండి. అలాగే ఐఏఎస్ ఐపీఎస్ కి సంబంధించిన భవనాల దగ్గర పనులు కూడా చాలా స్పీడ్ గానే జరుగుతున్నాయండి, మనం చూసాం. అలాగే ఇక్కడ అమరావతిలో జరిగే ప్రతి పని ఒక వీడియో తీసి మీ ముందుకైతే తీసుకొస్తాండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక సపోర్ట్ అయితే చేయండి మన ఛానల్కి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చెక్ చేయండి.